గుంటూరు నగరంలోని ఆయిల్ మిల్లులపై ఆహార కల్తీ నియంత్రణ అధికారులు దాడులు నిర్వహించారు. చెన్నై నుంచి పామాయిల్, నరసరావుపేట నుంచి కల్తీ ఆయిల్ తీసుకువచ్చి రెండూ కలిపి విక్రయిస్తున్నట్లు ఆరోపణలు గుప్పించారు. దీంతో నగరంలోని లక్ష్మీ గణపతి ఆయిల్ ట్రేడర్స్ లోని అధికారులు తనిఖీలు చేపట్టారు.
పలు ఆరోపణలు రావడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు గుంటూరు పట్టణంలో ఉన్న బండ బజార్లో ఉన్న షాపులు తనిఖీ చేయడం జరిగింది. దాంట్లో పార్ట్గా ఇవాళ పామోలిను, రైస్ బ్రాను, శనగ నూనె ఇవన్నీ ఆరోపణలు ఆరోపణలు ఉన్నాయి. అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నాము. ఏదన్నా ప్రూవ్ అయితే మాత్రం ఇమీడియట్గా ఆయిల్ సీజ్ చేయడం జరుగుతుంది. షాపు కూడా నోటీస్ ఇచ్చి షాపును కూడా సీజ్ చేయడం, లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ శాంపిల్స్ అన్నీ కూడా ల్యాబ్కు పంపిస్తా ఉన్నాం. ల్యాబ్ పంపించిన అనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టేది లేదు.
ఉమ్.
ఇక నుంచి కల్తీ చేసేవాళ్ళని గట్టిగా రాయి, కల్తీ చేసేవాళ్ళని ఎవరిని వదిలిపెట్టేది లేదు.
వాళ్ళకి నోటీస్ పిలిపి సర్వ్ చేసి మనం మళ్ళీ సర్వ్
కలెక్టర్ గారి ఆదేశం మేరకు, కమిషనర్ ఆదేశాల మేరకు
వాళ్ళకి ఇవ్వాలి.
ఇవాళ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు
ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతామని చెప్పి
నీకు పెట్టాను నేను సబ్ కలెక్టర్ గారికి
ఉమ్.
కలెక్టర్ గారు, కమిషనర్ ఫుడ్ సేఫ్టీ ఆదేశాల మేరకు
ఉమ్.
తెలియజేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చి సబ్ కలెక్టర్
వంట నూనెల మీద, రేట్ల మీద, ప్లస్ కల్తీల మీద పలు ఆరోపణలు వస్తున్నాయి. అన్ని షాపుల మీద, అన్ని షాపులు తనిఖీ చేస్తాం.
ఉమ్.
ఇది ఒకటే కాదు, ఇవాళ నుంచి మొదలయ్యి అన్ని షాపులు తనిఖీ చేస్తాం.
ఉహుం.
ఎక్కడైనా కల్తీ ఆయిల్ కనుక కనపడితే మాత్రం ఉక్కుపాదం ఉక్కుపాదం మోపుతాం, షాప్ సీజ్ చేస్తాం.
ఉమ్. పెనాల్టీ ఎంత అండి ఫైనల్గా?
లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తే ఐదు లక్షలు, పది లక్షలు, కల్తీ కనుక ప్రూవ్ అయితే ఐదు లక్షలు, ఆరు నెలలు జైలు శిక్ష.
కల్తీ అయితే ఐదు ప్లస్ జైలు.
కల్తీ అయితే ఐదు, ఆరు నెలలు ఆరు నెలలు జైలు శిక్ష
ఇదండి పది లక్షలు దేని చెప్పారు?
లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తే.
అచ్చా అచ్చా.